ఈ వడ్డమానులో మొత్తం పదిహేడు వందల అరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు ఈ యొక్క పట్టా భూమి, అసైన్ భూమి. దీనికి సంబంధించి నిన్న నోటిఫికేషన్ ఇచ్చాం ల్యాండ్ పుల్లింగ్కి. సరే, అనుకున్నది ఏంటంటే యాజ్ టీజ్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలాగైతే land pooling అదేవిధంగా పోవాలనుకున్నాం. ఒకటి, వీలైనంత తొందరలో తీసుకున్న భూమిని డెవలప్ చేయమని ముఖ్యమంత్రి గారు కూడా ఏంటంటే మూడు సంవత్సరాల్లో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని కంప్లీట్ చేయాలని, inner ring road, railway track మూడు కూడా త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని టార్గెట్ ఇచ్చారు. ఆ మూడు యాక్టివిటీస్ పూర్తయితే అనేక ఇండస్ట్రీస్ కానీ, అనేక హోటల్స్ కానీ, అనేక అంటే ఉద్యోగాలు వచ్చే అనేకం వస్తాయి. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి ఈ మూడు కూడా త్రీ ఇయర్స్ లోపల అయ్యేటట్టుగా సిఆర్డీఏ ప్రణాళికలు రచించి చేస్తుంది. గ్రామాలు ఏదైతే ఇరవై తొమ్మిది గ్రామాలు ఇప్పుడు డిపిఆర్ తయారు చేసి వర్క్ స్టార్ట్ చేశారు. కొన్ని గ్రామాల్లో ఆరు నెలల్లో ఎన్ని పూర్తి గ్రామాల లోపల గ్రామ కంఠంలో ఆరు నెలల లోపల రోడ్లు, underground drainage, drinking water, lights. అయితే ఈ గ్రామానికి బయ ఈ గ్రామ కంఠం కాకుండా బయట తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఉందో దాని యొక్క లెవెల్స్ తీసుకొని దాని డిజైన్ ఫస్ట్ చేయాలి. ఈ గ్రామానికి గ్రామ కంఠం కాకుండా మీరు ఏదైతే land pooling ఇస్తారో దానికి సంబంధించి రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ చేయడానికి ఫస్ట్ లెవెల్స్ ఫైనలైజ్ చేయాలి. అది చేసిన తర్వాత ఈ గ్రామ కంఠంలో కూడా రోడ్లు, డ్రైన్స్ డిపిఆర్ తయారు చేసి వీలైనంత వరకు ఈ సిక్స్ మంత్స్లోనే వీలైనంత తొందరలో చేసి మీ శాసనసభ్యులకి ఇస్తాము. వారు మీతో కూర్చొని డిస్కస్ చేసిన మార్పులు చేర్పులు చెప్తే దాని ప్రకారం చేసి ఈ గ్రామ కంఠం లోపల కూడా రోడ్డు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, వాటర్ కనెక్షన్స్ కావచ్చు చేస్తామని తెలియజేస్తున్నాను. land pooling చేసే ముందు రోజు వరకు ఎవరైనా రుణం చేస్తుంటే లక్ష యాభై వేల వరకు దాన్ని తొలగించేటట్టుగా అప్పుడు చేసాం. అయితే అప్పుడు రాష్ట్రం మొత్తం ఉండింది అది ఈ యొక్క రుణమాఫీ. అయితే ఇప్పుడు శాసనసభ్యులు అడిగారు, నేను ఇప్పుడే ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. రైతులు అడుగుతున్నారు శాసనసభ్యులు అడిగారు సార్, అప్పుడు చేశాము, ఇది చేయమంటే ముఖ్యమంత్రి గారు దాన్ని యాక్సెప్ట్ చేశారు. రెండవది ఏంటంటే ఈ యొక్క యాన్యుటీని పెంచమని కూడా అడిగారు, దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. వారు ఏం చెప్పారంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతు సోదరులందరూ కలిసి అప్పుడు నిర్ణయించినది ముప్పై వేలు యాభై వేలు. అప్పుడు అయ్యే ఖర్చులు, దాని మీద వచ్చే పంట ఫలితము, ఆ తేడా అవన్నీ చూసి చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేశారు పెంచడానికి. అయితే ఎంత పెంచాలనేది అప్పటికిప్పటికి ఆ ఖర్చుల్లో కావచ్చు, వాళ్ళ పంటలు అమ్ముకుంటే వచ్చే దాంట్లో కావచ్చు, దాన్ని ఎస్టిమేట్ చేసి పెంచడానికి ఒప్పుకున్నారు. ఎంత అనేది యాక్చువల్గా క్యాలిక్యులేట్ చేయమన్నారు. అది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఎంత అనేది యాక్చువల్గా తెలియజేయడం జరుగుతుంది.
ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం రైతులు కేటాయించిన భూమిని వాడుతున్న మాట కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. అందులో భాగంగా ఈ రోజున ఈ మిగిలిన మూడు గ్రామాలు, పెదకూరపాడు నియోజకవర్గంలో నాలుగు గ్రామాలు, వెరసి ఏడు గ్రామాల్లో land pooling ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అంతర్జాతీయ క్రీడా కేంద్రాన్ని ఒకదాన్ని స్థాపించాలని, భవిష్యత్తులో కొన్ని సంవత్సరాల తర్వాత అయినా ఒలింపిక్స్ గేమ్స్ ని ఇక్కడికి తీసుకురావాలని, క్రీడా సంస్థలను ఏర్పాటు చేయాలి, ఒక స్టేడియం ఏర్పాటు చేయాలి, అది అంతర్జాతీయ స్థాయిలో ఉండాలనేది ఒక ఆలోచన. మరి రాజధానికి అంతర్భాగంగా ఒక ఎయిర్పోర్ట్ ఉండాలి. అది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఉంటే రాజధానికి అంతర్జాతీయ శోభ వస్తుంది, తద్వారా ఈ ప్రాంతం ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. వివిధ పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపార సంస్థలు కానీ ఈ ప్రాంతానికి వచ్చి స్థిరపడి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, స్థిరపడే అవకాశాలు రావాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కూడా ఆలోచన చేస్తున్న సంగతి చాలా మందికి తెలుసు. ఈ సందర్భంగా రెండు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. ఒకటేంటంటే రాజధానికి నిర్మాణానికి రైతులకి కౌలు ఇచ్చే విషయంలో ఆ కౌలు ముప్పై వేలుగా ఉంది. ఏదైనా పెంచగలిగితే కొంతమేరకు పెంచాలటానికి ఆలోచన చేయమని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా రెండో ఒక అంశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ హామీ ఇచ్చాం. రాజధాని ప్రాంతంలోని రైతులకి భూమి ఎవరైతే భూ సమీకరణకు ఇస్తారో ఇచ్చిన వారి కోసం లక్షన్నర, రాష్ట్రం అంతా లక్ష రూపాయలు చేస్తే ఈ రా మన రాజధాని ప్రాంతంలో లక్షన్నర వరకు రాజధాని రైతులకు రుణమాఫీ చేసిన సంగతిని మంత్రి గారికి గుర్తు చేసుకుంటా ఉన్నాను. దీన్ని కూడా సానుకూలంగా ఆలోచించి ఈ రెండు విషయాల్ని మంత్రి గారు దీనిలో మధ్యస్థం వహించి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మాట్లాడి దీన్ని పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.